Congress party Adilabad assembly incharge Kandi Srinivasa Reddy Sai Mouna Reddy దంపతుల కుమార్తె కంది అరికారెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టణంలోని ఓ ప్రైవేట్ హోటల్లో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషుల సమక్షంలో వేడుకలను నిర్వహించారు. చిన్నారితో కంది దంపతులు కేక్ కట్ చేయించి సంబరాలు జరుపుకున్నారు. అక్షింతలు వేసి పాపను ఆశీర్వదించారు. అనంతరం వచ్చిన బంధుమిత్రులందరికీ విందు భోజనం ఏర్పాటు చేశారు. అతి కొద్ది మంది ఆహ్వానితుల సమక్షంలోనే ఈ వేడుకలు జరిగాయి.